ప్రభునందు మరణాత విశ్వాస సమాజం అనే మరి టీవీ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు కలుగునుగాక. ఈరోజు మన సందేశము, మనం నేర్చుకునేటువంటి సందేశం ఏంటంటే ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ఏమని ఉంది ఆ మాట మనం చూస్తే, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగునుగాక, ఆమేన్ అనుంది. దేవునికి స్తోత్రం. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. మన ప్రతి అవసరము తీర్చును అంటే మానవ జీవితములో ప్రతి భాగము ప్రతి భాగము మనిషి జీవితంలో, శరీరములో ఆత్మ, మనస్సు, మనోభావము మరియు మన శారీరక ఆర్థిక అవసరతలు ఏ అవసరము ఉన్నప్పటికీ కూడా, ఏ అవసరము కూడా దేవుని యొక్క సమృద్ధికి మించినది కాదు. హల్లెలూయా. మన జీవితంలో ఎదురయ్యేటువంటి ఏ సమస్య అయినా సరే ప్రతి భాగము, ఆరోగ్యము కానీ, మనస్సులో కానీ, మనోభావాలు కానీ, మన శారీరక ఆర్థిక అవసరతలు ఏ అవసరము ఉన్నప్పటికీ కూడా అది దేవుని యొక్క సమృద్ధికి మించినది కాదు. అంటే మనకు ఉదాహరణకి ఒక వంద రూపాయలు సమస్య ఉందనుకోండి, అవసరత ఉందనుకోండి, దేవుని సమృద్ధి దానికి పైగా మించి వెయ్యి రూపాయలు దేవుడు మనకిచ్చాడు అనుకోండి, అప్పుడు ఏది గొప్పది? వంద రూపాయలు సమస్య గొప్పదా? వెయ్యి రూపాయలు సమృద్ధి గొప్పదా? ఆలోచించండి. వంద రూపాయలు సమస్య నీకు వచ్చినప్పుడు ఆ వంద రూపాయల కోసం నువ్వు కలవరపడుతున్నప్పుడు దేవుడు నిన్ను ప్రేమించి, దేవుడు మనల్ని ప్రేమించి వెయ్యి రూపాయలు సహాయం చేశారనుకోండి, ఈ వంద రూపాయలు అవలీలగా మనకు ఆ సమస్య తీరిపోతుంది కదా. అలాగే ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, మీ జీవితంలోని ప్రతి భాగము, మీ ఆత్మ, మనసు, మనోభావము మరియు మీ శారీరక ఆర్థిక అవసరతలు ఏ అవసరము కూడా దేవుని సమృద్ధికి మించినది కాదు, తగనది కాదు. దేవునికి స్తోత్రం. ఒక్క తరుణములోనే మానవాళి యొక్క సమస్త వేదనకు మరియు సమస్త అవసరములకై మరి ఒక విశిష్టమైనటువంటి కార్యమును దేవుడు జరిగించగలడు. దేవునికి స్తోత్రం. అదే ఆ విధమైనటువంటి మేలు మనం పొందాలంటే, ఆ విధమైన సమృద్ధిని మనం అనుభవించాలంటే, ఆ విధమైన దీవెనలు మనం పొందాలి అంటే మనము ఎక్కడికి రావాలి అంటే మనకు పరిష్కారము ఇచ్చేటువంటి దేవుని దగ్గరకు, అదే యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువ దగ్గరకు మనం రావాలి. దేవునికి స్తోత్రం. అదే శిలువ దగ్గర పరిష్కారము మనం పొందగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క సన్నిధిలో శిలువ దగ్గర మనం పరిష్కారము పొందగలుగుతాం. మనం పాడుకుంటాం కదా, శిలువ సెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయున్, శిలువ సెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయున్, పౌలు వలెను శీల వలెను, పౌలు వలెను శీల వలెను, సిద్ధపడిన భక్తుల చూచి, సిద్ధపడిన భక్తుల చూచి, సిలువ చెంత చేరిన నాడు కలుషములను కడిగి వేయున్. చూసారా, సిలువ చెంతకు చేరినప్పుడు, సిలువ చెంతకు చేరి మన అవసరతలు చెప్పుకున్నప్పుడు మనకున్నటువంటి ఆర్థిక పరమైన అవసరతలైనా, మన మరి చుట్టూ ఉన్నటువంటి ఆ శత్రువుల వల్ల వచ్చేటువంటి సమస్యలైనా, ఏ విధమైనటువంటి మరి పరిస్థితులు నిన్ను చుట్టుముట్టి ఇబ్బంది పెడతా ఉన్నా, దేవుడు మనకిచ్చే సమృద్ధి ఆశీర్వాదములలో ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని మనం నమ్మి ఆయన చెంతకు చేరి, ఆయన శిలువ దగ్గర మనం చేరి మనం ప్రార్థించినప్పుడు మన ప్రతి సమస్యకు పరిష్కారం ఆయన దగ్గర దొరుకుతుంది. అందుకనే మనం ఆ మాటను మరొకసారి చదివితే, కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. దేవునికి స్తోత్రం. హెబ్రీ పత్రిక పదో అధ్యాయము మరి పద్నాలుగో వచనం మనం చదివితే, ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్క అర్పణ చేత యేసు క్రీస్తు ప్రభు శిలువలో మరి తండ్రికి తన్ను తాను అర్పించుకున్న ఆ అర్పణ చేత, ఒక్క అర్పణ చేత మరి ఆయన నమ్ముకున్న వారిని సదాకాలమునకు ఆశీర్వాదములకు, సమృద్ధికి దీవెనకరమైన మార్గంలో నడిపించడానికి ఆయన సరిపోయినటువంటి దేవుడు అని చెప్పి రాయబడి ఉంది. కాబట్టి ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడు వారిని సదాకాలమునకు సంపూర్ణమైన ఆశీర్వాదములు పొందిన వారిగా ఆయన సన్నిధిలో మనల్ని సిద్ధం చేస్తూ ఉన్నాడు. ఆయన చేసిన బలియాగము ద్వారా మనకు సంపూర్ణమైన ఆశీర్వాదాలు ఆయన మనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. చూడండి, మరి మేము సేవకులుగా మరి దేవుని యొక్క పరిచర్య చేస్తున్నటువంటి మాకు మరి కొన్ని రాయితీలు లేక కొన్ని సంక్షేమ పథకాలు కూడా మరి గవర్నమెంట్ నుంచి మాకు కొన్ని మరి వస్తున్నటువంటి సందర్భాలు మేము అనుభవిస్తూ వచ్చాం. అయితే కొంతకాలము జరిగిన తదనంతరము మరి ఆ వచ్చేటువంటి సహకారము ఆ పరిచర్యలో మరి ఆగిపోతూ వచ్చింది. అయితే ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో ఏం చూస్తున్నాము అంటే, ఆయన ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడి వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. అంటే దేవుడిచ్చే సహాయము సదాకాలము మనకు ఉంటుందని దాని అర్థం.
లోకంలో వచ్చేటిది మరి ఎవరి ద్వారా వచ్చినా అది కొంతకాలం సహాయం రావచ్చు, తర్వాత ఆగిపోవచ్చు. కానీ దేవుని నుండి వచ్చేటువంటి ఆ ప్రవాహము, దేవుని నుండి వచ్చేటువంటి ఆశీర్వాదము ఎప్పుడూ ఆగిపోదు. అది సదాకాలానికి నీకు ఆశీర్వాదకరంగానే ఉంటుంది అని దీని అర్థం అన్నమాట. అది మనం గమనించాలి. అందుకనే మనం ఎక్కువగా దేవుని మీద ఆనుకుని దేవునిని మనం ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధిలో ఆయన శిలువ చెంతకు చేరి ప్రభువు దగ్గర మనం ప్రాధేయపడినప్పుడు దేవుడు తప్పనిసరిగా మనల్ని ఆయన ఆశీర్వదించి సదాకాలమునకు ఆశీర్వాదానికి వారసులుగా సిద్ధం చేసి మనల్ని దీవించే దేవుడు మన యేసయ్య. అది శిలువ దగ్గరకు చేరినప్పుడు, శిలువ చెంతకు చేరినప్పుడు ఆ సమృద్ధిని మనం అనుభవిస్తూ ఉంటాం. మరి చూడండి, ఒక మాటను మనం గమనిస్తే మరి ఈ యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం ఆరో వచనంలో మనం గత వర్తమానంలో చదువుకున్నాం. ఏమని అంటే, మనమందరము కూడా దారి తప్పిపోతేమి, మనమందరము గొర్రెల వలె దారి తప్పిపోయాము, మనందరి యొక్క దోషము యేసు మీద తండ్రి అయిన దేవుడు మోపెను అని చెప్పి మనం చదువుకుంటూ వచ్చాం. మరి అదే మాటను గూర్చి మనం ఆలోచన చేస్తే మరి లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు మనం చదివినట్లయితే అక్కడ ఏమనుంది అంటే, అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగెను. ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థులలో ఒకని చెంత చేరెను. అతడు పందులు మేపుటకును తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడెను గాని ఎవడునూ వారికి ఏమీ ఇయ్యలేదు అనే మాటను మనం చూస్తున్నాం. అంటే చూడండి, ఇక్కడ తండ్రి మీద తిరుగుబాటు చేసి, తన కుటుంబం మీద తిరుగుబాటు చేసి, మరి తనకు వచ్చేటువంటి ఆస్తి తండ్రి సంపాదించిన ఆస్తిలో అను సంపాదించింది కాదండి, వాళ్ళు కొడుకులు పుట్టిన దగ్గర నుంచి సంపాదించిన ఆస్తి కాదు, తండ్రి వీళ్ళ పుట్టక ముందు నుంచే సంపాదించిన ఆస్తిలో తనకు కొడుగ్గా పుట్టాడు కాబట్టి, తన కుమారుడిగా తన రక్తాన్ని పంచుకుని పుట్టాడు కాబట్టి తనకు వచ్చినటువంటి భాగంలో ఆస్తిని నాకు ఇమ్మని చెప్పి తండ్రి మీద తిరుగుబాటు చేసి పోట్లాడి తగువ పెట్టుకుని మరి ఆస్తిని పంచుకుని వెళ్ళిపోయాడంట చిన్న కుమారుడు. వెళ్ళిపోతే ఇప్పుడేమైంది? కొన్ని దినములైన తరువాత చిన్న కుమారుడు సమస్తాన్ని కూర్చుకుని దూరదేశానికి పోయి ప్రయాణం అయిపోయి అతడు తన ఆస్తిని దుర్వ్యాపారం వలన పాడు చేశాడు. ఏ వ్యాపారం అంటే దుర్వ్యాపారము. వ్యాపారాల్లో చాలా వ్యాపారాలు ఉన్నాయి. కొన్ని మంచి వ్యాపారాలు ఉన్నాయి, లాభం తెచ్చే వ్యాపారాలు ఉన్నాయి, కుటుంబానికి దీవెనకరంగా మార్చుకునే వ్యాపారాలు ఉన్నాయి. కానీ కుమారుడు దుర్వ్యాపారం చేశాడంట. దుర్వ్యాపారం చేసి అదంతయు కూడా పట్టుకెళ్ళిన డబ్బంతా కూడా ఖర్చు పెట్టేశాడు. అయిపోయింది. ఆ డబ్బంతా ఖర్చు అయిపోయిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు వచ్చింది అని చెప్పి రాయబడింది. గొప్ప కరువులో మరి వాడు ఇబ్బంది పడసాగి, చూశారా, ధనం ఉన్నప్పుడు ఇబ్బంది కనపడదు. ఆ ధనమంతా ధనం కాస్త కరిగిపోతే దరికి ఎవరు రారన్నా అని చెప్పి భక్తులు పాట పాడుతూ వచ్చారు. అలాగనే మనం చూస్తే మరి సామెతల గ్రంథములో మనం పదకొండో అధ్యాయము, సామెతల గ్రంథం పదకొండో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనంలో, ధనమును నమ్ముకుని వాడు పాడైపోవును, నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి పొందుదురు. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యం చెప్తుందండి, ధనమును నమ్ముకుంటే పాడైపోతాడని, నీతిమంతులు చిగురాకుల వలె వృద్ధి పొందుతారని దేవుని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. ధనమును నమ్ముకొనుట కంటే ధనమిచ్చిన దేవుని నమ్ముకోవాలి మనం. ధనం మీద కాదు మనం మనసు పెట్టుకునేది, దేవుని మీద మనం మనసు పెట్టుకోవాలి దేవుని బిడ్డలారా. మరి ఆ మాటను చూస్తే చూడండి, ధనమును నమ్ముకుని వాడు పాడైపోవును అని చెప్పి రాయబడి ఉంది. పంతొమ్మిదో అధ్యాయం నాలుగో వచనం మనం చదివితే, సామెతల గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము నాలుగో వచనం, ధనము గలవానికి స్నేహితులు అధికముగా నుందురు, దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును. చూశారా, ధనము ఉన్నంతసేపు స్నేహితులు చాలామంది వచ్చారు. ఆ ధనమంతా ఖర్చు అయిపోయిన తరువాత దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకొనును అని చెప్పి రాయబడి ఉంది. ధనం ఉన్నంతసేపు బెల్లం చుట్టూ ఈగలు ముసిరినట్లుగా, పంచదార వేస్తే చీమలు వచ్చి పోగుపడినట్లుగా ధనమున్న వారి చుట్టూ స్నేహితులు అధికముగా ఉంటారంట. దరిద్రుడు తన స్నేహితులను పోగొట్టుకుంటాడంట.
అర్థమవుతుందండి? అలాగనే మనం గమనిస్తే పద్దెనిమిదో అధ్యాయము పదకొండవ వచనం మనం చదివితే అక్కడేముంది? ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణముగా ఉంటుంది, వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారంగా ఉంది. ధనవంతునికి వాని ఆస్తి ఆశ్రయ పట్టణము, వాని దృష్టికి అది ఎత్తైన ప్రాకారము. కానీ ధనము ఇచ్చిన దేవునిని నమ్ముకుంటే అది ఇంకా గొప్ప ఆశీర్వాదము అని చెప్పి రాయబడి ఉంది. మరి ఇరవై మూడో అధ్యాయం నాలుగో వచనం కూడా మనం చదువుదాం చూడండి. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము నాలుగో వచనం, ఐశ్వర్యము పొంద ప్రయాస పడకము, నీకు అట్టి అభిప్రాయము కలిగినను దానిని విడిచిపెట్టుము. చూసారా? ఐశ్వర్యం పొందటానికి ప్రయాస కాదు, ఐశ్వర్యవంతుడైన దేవుణ్ణి పొందటానికి ప్రయాసపడండి. హల్లెలూయా. ఐశ్వర్యం పొందడానికి ప్రయాస కాదు, ఐశ్వర్యవంతుడైన దేవునిని పొందితే ఆ దేవుని ద్వారా సమస్త ఆశీర్వాదాలు మన వెంట వస్తాయి. దేవునికి స్తోత్రం. అందుకనే ఆ విధంగా మరి ఇక్కడ మనం చూస్తే చిన్న కుమారుడు తన తండ్రి సంపాదించిన ఆస్తిని పంచుకుని వెళ్ళిపోయాడు. చివరికి దుర్వ్యాపారం చేశాడు, తన ధనమంతా ఖర్చు పెట్టేసుకున్నాడు, ధనమంతా పోగొట్టుకున్నాడు, చివరికి దరిద్ర దరిద్రుడైపోయాడు. ధనము నీకుంటే నీ చుట్టూ అందరూ చేరతారు, దరిద్రుడవైతే నీ దరికి ఎవ్వరూ రారని భక్తులు పాట పాడుతూ వచ్చారు. అయితే ఇప్పుడు గమనించండి బిడ్డలారా, మరి అదంతయు ఖర్చు చేసిన తర్వాత అని మనం లూకా సువార్త పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనం చదువుతున్నాం. అదంతయు ఖర్చు అయిపోయిన తర్వాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థుల్లో ఒకరు చెంత చేరినప్పుడు అతడు పందులు మేపుటకు తన పొలములోనికి వానిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడును గాని ఎవడునూ వానికి ఏమీ ఇయ్యలేదు. అయితే ఇప్పుడు వచ్చింది బుద్ధి. అంతా పోయిన తర్వాత ఇప్పుడు వచ్చింది బుద్ధి. వాడు బుద్ధి వచ్చినప్పుడు వాడు నా తండ్రి యొద్ద ఎంతోమంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోతున్నాను. నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకును విరోధముగాను నీ ఎదుటను పాపము చేసితిని, ఇక మీదట నీ కుమారుడునని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలివారిలో ఒకరిగా పెట్టుకోమని అతనితో చెప్పుదుననుకుని లేచి తండ్రి యొద్దకు వచ్చాడు. దేవునికి స్తోత్రం. అదే నిజమైన పరివర్తన.
తండ్రి దగ్గర నుంచి కొడుకుగా వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చేటప్పుడు నీ కూలివాడిగానైనా నన్ను చేర్చుకుని నన్ను ఇంత భోజనం పెట్టి నన్ను ఆదరించు అని చెప్పుదామని, పరలోకానికి నీ ఎదుటను నేను పాపం చేశానని పశ్చాత్తాపముతో తిరిగి మరలా తండ్రి వద్దకు వస్తే తండ్రి దూరముగా ఉండగానే చూశాడు, పరిగెత్తుకుని వెళ్ళాడు. ఆ కొడుకు మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు. మరి నిజముగా పందుల దొడ్డిలో ఉండి పందులను మేపుతున్న వాడి దగ్గర ఎలాంటి వాసన వస్తుందో మనం గమనించవచ్చు. అయినప్పటికీ అలాంటి పందుల పొట్టు తినటానికి కూడా సిద్ధపడిన వా కుమారుని చూసి తిరిగి పశ్చాత్తాపంతో వస్తున్న కుమారుడి మీదకు పరిగెత్తుకుని వెళ్ళి మెడ మీద పడి ముద్దు పెట్టుకుని తిరిగి తన ఇంటికి తీసుకు తెచ్చుకొని, ఇదిగో తన దాసులను చూసి ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరములు పెట్టి పాదములకు చెప్పులు తొడిగించుడి, క్రొవ్విన దూడను వధించి వధించుడి, మనము తిని సంతోషపడుదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికెనని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. హల్లెలూయా. సమృద్ధిని కాలదన్నుకుని వెళ్ళాడు, తండ్రి మీద తిరుగుబాటు చేశాడు, ఉన్నదంతా కూడా అవజేసుకున్నాడు, దరిద్రుడైపోయి తిరిగి మరలా తండ్రి దగ్గరికి వచ్చి, తండ్రి నీ కూలివారిలో ఒకనిగా నన్ను చేర్చుకోమని అడగటానికి పశ్చాత్తాపంతో వచ్చిన తన కుమారుని చూసినటువంటి తండ్రి మనసు కరిగిపోయింది. కుమారుడి దగ్గరకు పరిగెత్తుకుని వెళ్ళాడు, మెడ మీద పడి ముద్దు పెట్టుకున్నాడు, తిరిగి తన ఇంటికి చేర్చుకున్నాడు. మరి అతనికి ప్రశస్తమైన వస్త్రాలు తొడిగించాడు, వేళకు ఉంగరాలు పెట్టించాడు, కాళ్లకు చెప్పులు తొడిగించాడు, క్రొవ్విన దూడను వధించాడు, సంతోషంగా భుజించారు. మరలా సమృద్ధిని ఆ కుమారుడికి దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. అందుకనే పౌలు భక్తుడు మనకు చెప్తున్న మాట ఏంటంటే, కాగా క్రీస్తు యేసునందు దేవుడు తన ఐశ్వర్యమందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. యేసు క్రీస్తు ప్రభు మన ప్రతి అవసరము తీర్చే దేవుడండి బిడ్డలారా, ప్రతి అవసరం తీర్చే దేవుడు. చూడండి, మనం చూస్తే మనం ఆ మాటను మరి రెండు కొరింథీ పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఉన్న ఒక మాటను మనం చదివితే, మీరు మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపను ఎరుగుదురు కదా, ఆయన ధనవంతుడై ఉండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలనని మీ నిమిత్తము ఆయన దరిద్రుడాయెను.
చూశారా? మన నిమిత్తము దరిద్రునిగా మరి ఈ లోకానికి వచ్చాడు అంటే మనం అందరూ కూడా జన్మించినప్పుడు మన ఇళ్లల్లో దేవుడిచ్చిన గృహాలను బట్టి కాస్తో కోస్తో ఉన్నతమైనటువంటి గృహాల్లోనే మనం పుడుతూ వచ్చాము. లేదా హాస్పిటల్లో డెలివరీ అయితే అక్కడ ఆసుపత్రిలో మరి పుడుతూ వచ్చాం. ఆ విధంగా మనం చూస్తే మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క పుట్టుక ఎక్కడ పుట్టారు అంటే ఆయన బెత్లెహేములో పుట్టారు, పశువుల పాకలో పరుండబెట్టబడ్డారు. ఈ మాటను గూర్చి మనం ఆలోచన చేస్తున్నట్లయితే ఆయన జన్మించడానికి కూడా సరైన స్థలం లేకుండా లేనటువంటి పేదవాడిగా మరి దరిద్రుడిగా ఈ లోకానికి వచ్చాడు. కానీ తను నమ్మినటువంటి ఆ ప్రజలకు మాత్రము ఆయన సర్వ సమృద్ధి దీవెనలు అనుగ్రహిస్తూ వచ్చాడు. హల్లెలూయా. మరి అదే మాట మనం చూస్తే తొమ్మిదో అధ్యాయము రెండు కొరింథీ రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము మరి ఎనిమిదవ వచనం దగ్గర నుంచి మనం చదివితే, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు. ఇందు విషయమై అతడు వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను, అతని నీతి నిరంతరము నిలుచును అని రాయబడి ఉంది. విత్తువానికి విత్తనమును తినుటకు ఆహారమును దయచేయు దేవుడు మీకు విత్తనమును దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయములో పూర్ణౌదార్య భాగ్యము గలవారగునట్లుగా మీ నీతి ఫలములు వృద్ధి పొందించును. దేవునికి స్తోత్రం. అయితే దేవుని బిడ్డలారా, ఈ మాటల గూర్చి మనం ఆలోచన చేస్తున్నప్పుడు దైవ సాన్నిధ్యములో మనం గమనిస్తే ఆయన మనల్ని ధనవంతులుగా చేయటానికి, మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయటానికి ఆయన దరిద్రునిగా ఈ లోకంలో పుట్టిన మాట నిజమే. కానీ అయితే ఎవ్వరు కూడా ఆయన నమ్మినటువంటి బిడ్డల్ని ఎప్పుడూ కూడా కొదువలోనూ కొరతలోనూ మరి దరిద్రతలోనూ ఉంచిన వాడు కాదండి. దేవునికి స్తోత్రం. తన దారిద్రము వలన మీరు ధనవంతులు కావాలని, అంటే మనము ధనవంతులు కావాలని ఆయన దరిద్రునిగా ఈ లోకానికి వచ్చాడు. అయితే చూడండి బిడ్డలారా, మనం చాలాసార్లు కొన్ని కొన్నిసార్లు పూర్వకాలంలో సినిమాల్లో కూడా చూసాం మనం. ఏమని అంటే, మరి తండ్రి దరిద్రునిగానే బ్రతికాడు, కుమారుని మాత్రం ఐశ్వర్యవంతుడిగా పెంచాడు.
మంచి ఉన్నతమైన చదువులు చెప్పించాడు. ఉన్నతమైన స్థానములో మరి కుమారులను చూడాలని తండ్రి పేదవాడిగా ఉండి, కట్టెలు కొట్టుకునేవాడిగా ఉండి మరి కుమారులు చదివించిన చరిత్ర మనకు తెలుసు. మరి ఆ బళ్ళు లాగుతూ, తోపుడు బళ్ళు లాగుతూ మరి భోజనం చేస్తే డబ్బు ఖర్చు అయిపోద్దేమో అని చెప్పి కనీసం టీ నీళ్లు తాగి కుమార్తెలను చదివించినటువంటి తండ్రుల చరిత్ర మనకు తెలుసు. ఆ విధంగా చదివించిన తరువాత ఆ తండ్రులు మరి ఆ విధంగా మరి పేదవారిగా వాళ్ళ కళ్ళ ముందు కనపడుతూ ఉంటే ఈ చదువుకున్నటువంటి కొడుకులు కావచ్చు, కుమార్తెలు కావచ్చు, వీళ్ళ ముందు తండ్రులు హీనస్థితిలో కనపడుతున్నారని ఆ తండ్రిని కూడా నా తండ్రి అని చెప్పుకోవడానికి సిగ్గుపడేటువంటి కొడుకులు ఎంతోమంది ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, తల్లిని తల్లిగా చెప్పుకునేటువంటి చెప్పుకోవడానికి సిగ్గుపడేటువంటి కూతుర్లు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. అర్థమవుతుందండి? అలాంటి పరిస్థితులు ఈనాడు మనం చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు మరి తన బిడ్డలైనటువంటి వారిని, తను నమ్మినటువంటి వారిని ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా సిగ్గుపరచలేదు, అవమానానికి అప్పగించలేదు. చూసారా? ఒక్కసారి మనం ఆ మత్తయి సువార్త మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఆ పదిహేనవ వచనం దగ్గర నుంచి మనం చదివితే, సాయంకాలం అయినప్పుడు శిష్యులు ఆయన యొద్దకు వచ్చి, ఇది అరణ్య ప్రదేశము, ఇప్పటికే పొద్దుపోయెను, ఈ జనులు గ్రామములోనికి వెళ్ళి భోజన పదార్థములు కొనుక్కొనుటకై వారిని పంపివేయమని చెప్పిరి. యేసు వారు వెళ్ళనక్కర్లేదు, మీరే వారికి భోజనం పెట్టుడని వారితో చెప్పగా, వారు ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలను రెండు చేపలను ఉన్నాయని తప్ప అవి తప్ప మరేమీ లేవని ఆయనతో చెప్పినప్పుడు, అందుకైన వాటిని నా యొద్దకు తెండని చెప్పి పచ్చిక మీద కూర్చుంటున్న జనులకు ఆజ్ఞాపించి ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకుని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలను మరి విరిచి శిష్యులకు ఇచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి. వారు తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు పన్నెండు పన్నెండు గంపలో నిండా ఎత్తిరి. స్త్రీలను పిల్లలను గాక తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు. దేవునికి స్తోత్రం. ఎక్కడి నుంచి వచ్చిందండి?
ఈ ఆశీర్వాదం ఎక్కడి నుంచి వచ్చింది బిడ్డలారా? మీరు గమనించండి. ఆయన ధనవంతుడై ఉండి దరిద్రునిగా ఈ లోకములో ఆయన పుట్టారు. అయినప్పటికీ తను నమ్మినటువంటి జనులను ఎప్పుడూ కూడా పేదరికంలో ఉంచలేదు. తను నమ్మినటువంటి ప్రజలను ఎప్పుడూ కూడా ధనవంతులుగానే ఉండాలని, ఆ ధనవంతులుగా చెయ్యాలని, ధనవంతులుగా చూడాలని ఆయన ఆశించాడు. అందుకనే లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో ఏమనుందంటే అక్కడ రాయబడిన మాట, మరియు ఆయన సంచియు జాలియు చెప్పులును లేకుండా నేను మిమ్మును పంపినప్పుడు మీకు ఏమైనా తక్కువైనా అని వారిని అడిగినప్పుడు వారు ఏమీ తక్కువ కాలేదు అన్నారు. దేవునికి స్తోత్రం. దేవుని సన్నిధిలో ఉన్నటువంటి బిడ్డలారా, మనం ఎప్పుడూ కూడా యేసు ప్రభు మాట చొప్పున సేవ చేస్తే, యేసు ప్రభు మాట చొప్పున మనం పరిచర్య చేస్తే, యేసు ప్రభు ఇచ్చిన దర్శనములో మనం పరిచర్య చేస్తే మనకి ఎప్పుడు ఏది తక్కువ కాదండి, ఏది తక్కువ కాదు. అదే చెప్తున్నాడు, నేను మిమ్మును పంపించాను, నేను మిమ్మును పంపినప్పుడు మీకేమైనా తక్కువయిందా అని శిష్యులను అడుగుతుంటే శిష్యులు అన్నారు, మాకేమీ తక్కువ కాలేదు, ఎప్పటికప్పుడు కావాల్సిందంతా కూడా. కాగా క్రీస్తు యేసునందు మహిమలో తన ఐశ్వర్యం చొప్పున దేవుడు మీ ప్రతి అవసరం తీర్చునని చెప్పిన వాగ్దానాన్ని బట్టి మా ప్రతి అవసరము తీరిపోతుంది అని చెప్పారు. అలాంటి సమృద్ధి దీవెనలు మీకు, మీ పిల్లలకు, మీ కుటుంబాలకి దేవుడు అనుగ్రహించును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ వర్తమానం వినిన నీ బిడ్డలను సమృద్ధిగా దీవించండి, ఆశీర్వదించండి నాయన. కాగా క్రీస్తు యేసునందు దేవుడు మహిమలో తన ఐశ్వర్యం చొప్పున దేవుడు మీ ప్రతి అవసరము తీర్చినని సెలవిచ్చినట్టుగా మా ప్రతి అవసరాలు తీర్చి, అక్కర్లు తీర్చి, మీ రెక్కల నీడకు చేర్చి మీరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమెన్. వందనాలు.